Hi friends, welcome to Bhavya Reddy channel. ఏంటి ఇలా చేస్తుంటారు అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఇప్పుడు రోజు వంట చేద్దాం అనుకుంటున్నాను. దానికని ముందుగానే బెల్లం తురుముతున్నాను. బెల్లం తురుముతూ కొంచెం నేను తింటున్నాను కూడా అండి. అలాగే ఆ వంట ఏమని చెప్పేస్తాను మీకు. సున్నుండలండి, అదే మినపగుండ్లతో అలాగే పెసర్లతో రెండు కలిపి సున్నుండలు చేద్దాం అనుకుంటున్నాను. అవి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి, ఎవరైనా తినచ్చు. ఇంకా ఏమంటే మన ఇంట్లో వయసు అయిన వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు తింటే కానీ ఇంకా మంచిదండి. ఎందుకంటే మోకాళ్ళ నొప్పులు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని అందులోకి మినపగుండ్లు పోసుకోండి. మినపగుండ్లు వచ్చేసి మనము టూ కప్స్ పోసుకున్నాం అనుకోండి, వన్ కప్ వచ్చేసి పెసర్లు పోసుకోవాలన్నమాట. అలా పోసుకొని స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని అవి అడుగంటకుండా బాగా వేయించి వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటూనే ఉండొచ్చు, నేను చూపిస్తాను కదా, ఆ విధానంలో బాగా వేయించుకోవాలండి. ఇవి ఎలా అయిపోవాలంటే ఫుల్ రెడ్, కొంచెం రెడ్ కలర్లో వచ్చేయాలన్నమాట. అవి అలా వేయించుకోవాలి. అలాగే అందులోనే మనము ఏ కప్పులో అయితే మినపగుండ్లు తీసుకుంటామో అదే కప్పుతో ఒక కొద్దిగా బియ్యం అండి, బియ్యం తీసుకొని అవి కూడా వేసుకొని వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత అందులోనే ఒక వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ అండి అలా నెయ్యి వేసుకొని మునుగుండ్లలోకి వేయించుకోవాలి. చూడండి, నేను ఫస్ట్గా చెప్పాను కదా కొంచెం రెడ్ కలర్లో వచ్చేయాలన్నమాట అని చెప్పా కదా, అలా రెడ్ కలర్లో వచ్చేట్టుగా వేయించుకునేయాలండి మినపగుండ్లు. వేయించుకునేసిన తర్వాత బాగా చల్లారి తీసుకోవాలండి. ఇవి ఎంత చల్లారితే అంత బాగా పొడి వస్తుంది అనమాట మనకి పిండి. ఇది కొద్దిగా ఎక్కువగా ఉంటే మనము వేరే బయట మసాలా పిండి ఆడిస్తారు కదా, అక్కడ ఆడించుకుంటే ఇంకా బాగుంటుందండి, నుండ నున్నగా వస్తుంది అనమాట పిండి. అయితే కొద్దిగా హాఫ్ కేజీ అలా ఉండింది కాబట్టి మిక్సీ పట్టేసాను అనమాట. నేను ఫస్ట్కే చూపించాను కదా బెల్లం తురిమా అని చెప్పేసి, ఆ బెల్లం కూడా ఇందులోకి వేసుకొని కలేసుకునేయండి. కలేసిన తర్వాత కొంచెం స్వీట్ చూసుకోండి. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే టూ కప్స్ వేసుకోండి, లేదు నార్మల్ స్వీట్ చాలు అనుకుంటే కనుక వన్ కప్ వేసుకుంటే సరిపోతుందండి. నేనైతే అంతా కలిపి పెట్టుకునేసి నాకైతే స్వీట్ సరిపోయింది వన్ కప్కే. ఆ తర్వాత అంతా చేయాలనిపించలేదు నాకు పిండి, అందుకని కొద్దిగా బాక్స్లోకి తీసి పెట్టేసాను అనమాట. ఇది ఏం లేదండి, చాలా అంటే చాలా ప్రాసెస్ ఈజీ, అందుకని కొంచెం పక్కకు తీసి పెట్టేసాను పిండి అయితే కనుక. మళ్ళీ నెయ్యి నెయ్యి వేస్తే కనుక సూపర్ టేస్ట్ అండి. మెయిన్ అండ్ మెయిన్ అంటే ఈ సున్నుండ్లకి నెయ్యి చాలా ఇంపార్టెంట్ అండి. మళ్ళీ నెయ్యి తీసుకొని నెయ్యి కొంచెం కాగబెట్టండి. మీరు వేడిగా అంటే ఎక్కువ వేడిగా ఉండకూడదు, గోరువెచ్చడిగా ఉంటే చాలండి. అలా ఉన్నప్పుడు నెయ్యి అంతా కూడా నేను చూపిస్తాను చూడండి, ఆ విధంగా చేసుకొని నెయ్యి పోసుకునేయండి. నెయ్యి పోసుకున్న తర్వాత ఉండలు మీకు ఉండలు కావాలంటే ఉండలు చేసుకోవచ్చు, నిప్పట్ల మాదిరి కావాలంటే నిప్పట్ల మాదిరి చేసుకోవచ్చు. ఎలా కావాలంటే మీరు అలా కలుపుకొని వేడిగా ఉండే నెయ్యి మటుకు వాడొద్దండి, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది కాబట్టి వేడిగా ఉండే నెయ్యి వాడొద్దండి. కొంచెం కాగబెట్టి చల్లగా అయిన తర్వాత వేసుకోండి, అది చాలా బెస్ట్. సున్నుండలండి, సున్నుండలు అంటే సున్నుండలు కాదు, అసలు సూపర్ సూపర్ టేస్టీగా ఉంటాయి. నాకైతే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే కనుక ప్లీజ్ తప్పకుండా కామెంట్ చేయండి అండి నాకు. ఇంకా ఒకటి ఏమంటే నేను మీకు చెప్పా కదా, ఫస్ట్ మసాలా ఆడిస్తామే ఆ మిషన్లో ఆడిస్తే బాగుంటుందని, అదొకటి కొంచెం తగ్గిందండి నాకు. ఇంకా నున్నగా ఉండింటే పిండి ఇంకా బాగుండేది అనిపించింది. అంతేగాని నేను చేసిన దాంట్లో అయితే ప్రాసెస్ మట్టుకు ఒకటేనండి. సూపర్గా నాకైతే హాఫ్ కేజీకి అంటే నేను పెట్టిన పిండికి అంతా కలిపి నాకు కప్పు నెయ్యి పట్టింది అంతేనండి, ఎక్కువైతే పట్టలేదు. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఒకటే మిస్టేక్ అండి, అదే పిండి కొంచెం రవ రవ్వగా ఉండింది. రవ రవ్వగా లేకుండా నున్నగా ఉండింటే ఇంకొంచెం బాగుండేమో అని నాకు అనిపించిందండి. ఓకే అండి, ఈ వీడియో కన మీకు నచ్చితే కన ప్లీజ్ ప్లీజ్ తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసి వెళ్ళండి. ఆగండి ఆగండి, ఇంకోటండి, ఈ పిండి మనం స్టోర్ చేసుకున్నా కూడా త్రీ మంత్స్ వరకు నిలువ ఉంటుందండి, చెడిపోదు అసలు.